ఈరోజు దేవుని మాట జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మను రక్షించును, ఆయన బహు ఆనందంతో నీ యందు సంతోషించును. నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషం చేత ఆయన హర్షించును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, దేవుడు మన మధ్య ఉన్నాను అంటున్నాడు. ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఎక్కడున్నాడు? మనతో ఉన్నాడు, మన గృహంలో ఉన్నాడు. ఎందుకంటే ఆయన యొక్క కరుణగల హస్తాల్లో ఉండి ఆయన వైపు మనం చూస్తున్నాం. ఆయన చేసే కార్యాల వైపు మనం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు ఈ సమయంలో? నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన ఎటువంటి వాడు? శక్తిమంతుడు. ఆయన మనిషి వంటి వాడు కాడు. మనుషులకు శక్తి లేదు. ఆయన సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త. ఆయన శక్తిమంతుడు. ఈ ప్రపంచంలో యావత్తును సృష్టించింది ఆయన. ఆయన యొక్క శక్తి ఆ యొక్క కొలమానం కొలతలు లేవు ఆయన శక్తికి. ఆయన మిమ్మల్ని రక్షించును. మన యొక్క సమస్యల నుంచి, కష్టాల నుంచి, ప్రతి మనలో బాధపరిచే ప్రతి ఒక్క సమస్య నుంచి ఆయన మనల్ని రక్షిస్తానంటున్నాడు. ఆయన బహు ఆనందంతో నీ యందు సంతోషించును. ఆయన బహు ఆనందంతో నీ యందు సంతోషించును అంట. నీ యందు తనకున్న ప్రేమను బట్టి ఆయన మనల్ని ప్రేమించే విధానం చాలా గొప్పది. ఇంట్లో గొడవలు, సమాధానం లేని పరిస్థితులు, ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు. నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి, ఇతరులు మనల్ని ఎన్నెన్నో మాటలంటూ బాధపరిచేటప్పుడు, బాధ పెట్టేటప్పుడు మనం కూడా ఎంతో కొంత మాట్లాడే వారంగా ఉంటాము. అందులో కూడా తప్పులు ఉంటాయి. అయినా సరే దేవుడు ఆయన యొక్క శాంతిమూర్తి, కృపామయుడు, దయగలవాడు, జాలిగల దేవుడు. ఆయన కేవలం మన పట్ల శాంతం వహించి మనందలి మనకు సంతోషాన్ని అధికం చేయాలని ఆయన హర్షిస్తున్నాడంట. ప్రియమైన వాళ్ళారా, దేవుడు శక్తిమంతుడు. నీ దేవుడు యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఎప్పుడు వచ్చాడు నీ మధ్యలోకి? నువ్వు ఆయన వైపు చూస్తున్నావు. ఆయన ప్రేమను కనుగోవాలి, ఆయన ప్రేమను కనుగొన్నావు. ఆయన యొక్క ప్రేమించే విధానం చాలా గొప్పది అని నువ్వు తెలుసుకున్నావు కాబట్టి ఆయన నీతో కూడా ఉన్నాడు. నీ హృదయాన్ని ఎరిగిన దేవుడు నీతో స్నేహం చేస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడు? నీ మధ్య ఉన్నాను అంటున్నాడు. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు కాబట్టి నువ్వు ఏ రీతిగా ఉంటున్నావు? ఇక ఈ రోజు నుంచి నీ పరిస్థితులన్నీ మార్చుకొని, నీ యొక్క అలవాట్లను మార్చుకొని, దేవుని యొక్క సన్నిధిలో ఆయన వాక్యం చదువుకొని, ఆయన సన్నిధి ఎక్కడుంటుంది? నువ్వు ఎక్కడైతే ఉండి నువ్వు మోకరించి ఎక్కడైతే వాక్యం చదువుతావో దేవుని సన్నిధి అక్కడే ఉంటుంది. ఆయన అంటున్నాడు, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాను అంటున్నాడు. ఆయన మన మధ్యలో ఉన్నాడు, మనతో ఉంటున్నాడు, నీలో ఉన్నాడు, నీతో ఉంటున్నాడు, మనందరిలో ఉంటున్న దేవుడు, త్రియేక దేవుడు ఈరోజు మనతో స్పష్టంగా చెప్తున్నాడు, నీ దేవుడైన యెహోవా నీ మధ్య, మీ మధ్య ఉన్నాడు. 17వ వచనం చూడండి. నీ మధ్య, మన మధ్య ఆయన ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు అనేటువంటి దేవుడు, శక్తిగల కార్యాలు చేసే దేవుడు. మన యొక్క బలహీనమైన శక్తి లేని వారంగా, శక్తి లేని కార్యాలు శక్తి లేని వారంగా, సమస్యలతో శక్తి లేక కొట్టుమిట్టాడుతున్న మన జీవితంలో దేవుడు చూసి ఏమని మాట్లాడుతున్నాడు? నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. నీ మధ్య నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ఆయన మాట విను. నీ యొక్క కష్టాన్ని, నీ యొక్క సమస్యలను గుర్తు తెచ్చుకొని ఆధైర్యపడవద్దు. ఈ సమయంలో దేవుడు నీ మధ్య ఉన్నాను అంటున్నాడు, నీతో ఉన్నాను అంటున్నాడు. ఆయన శక్తిమంతుడు, ఆయన రక్షించే దేవుడు. ఆయన బహు ఆనందంతో నీ అందు సంతోషించు, నీ అందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందరి బహు సంతోషం చేత ఆయన హర్షించును. ఆయన యొక్క గొప్ప కార్యాలు చేయడానికి ఆయన పూనుకున్నాడు, చేస్తున్నాడు, చేయడం మొదలుపెట్టాడు, ఆయన చేసేసాడు కూడా. కాకపోతే నీకు చేశాడు, అవి ఆయన యొక్క హస్తాలతో ఆయన మన సమస్యలను, మన యొక్క ఈ యొక్క బంధకాలను తెంచివేశాడు దేవుడు. అది తెంచివేసిన విధానం ఎప్పుడు తెలుస్తుంది? ఆయన మన మధ్యలోకి వచ్చాడు కాబట్టి మనం ఆయన కార్యాలను మన కనులారా చూడగలిగే శక్తిని ఆయన ప్రసాదించే దేవుడుగా ఉన్నాడు. ప్రియమైన వారలారా, దేవుడు హర్షించే దేవుడుగా ఉన్నాడు. మన అందలి ప్రేమ చేత, కృప చేత, కనికరం గల దేవుడు, దయామయుడు, సర్వశక్తిమంతుడు, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త. ఆయనే మాట చెప్తున్నప్పుడు మనం దేనికి భయపడాలి? దేనికి భయపడాల్సిన అవసరం లేదు. కాలాలు సమయాలు ఎరిగిన దేవుడు, ఆ కాలాలు సమయాలను మనకి తెలియజేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మనం సంతోషంతో మనము ఆయనతో గడుపుదాం. ఆయన మనలో ఉన్నాడు, మనతో ఉంటున్నాడు. కాబట్టి మన మాటల్లో, మన ప్రవర్తనలో బహు జాగ్రత్త కలిగి నడుచుకుందాం. దేవునికి వందనాలు. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. నీ దేవుడని యెహోవా నీ మధ్య ఉన్నాడు. అవును తండ్రి, మా మధ్య ఉన్నావు ప్రభా నాయన. ఎన్నిక లేని వారు, ఏమాత్రం పనికిరాని మమ్మల్ని ప్రభా ప్రేమించావు. మా మధ్యలో ఉండటానికి, మాతో ఉండటానికి ఇష్టపడిన దేవా, నీకెన్నో వందనాలు తండ్రి. నువ్వు శక్తిగల షాలేం రాజువయ్యా తండ్రి, మమ్మల్ని రక్షించే దేవుడుగా ఉన్నావయ్యా తండ్రి. బహు ఆనందంతో ప్రభా నాయన నీ యొక్క కార్యాలు చేస్తూ తండ్రి నాయన మమ్మల్ని ప్రేమిస్తూ తండ్రి ఏమాత్రం ప్రభా నాయన తండ్రి మాకు పరిస్థితులను చూస్తే నువ్వు తండ్రి ఏమాత్రం ప్రభు నేను తృప్తి పరిచే విధానంలో లేవు ప్రభా. అయినప్పటికీ ప్రభా కేవలం ప్రభా మమ్మల్ని మా కొరకు నువ్వు ప్రాణాన్ని అర్పించిన విధానాన్ని బట్టి ప్రభా తండ్రి నాయన కోపం ఏమాత్రం ఉంచుకొనకుండా ప్రభా నాయన నీ యొక్క శాంతము వహించి మా పట్ల ప్రభా శాంతిమూర్తివయ్యా తండ్రి నాయన. కృపగల దేవా నాయన, ఎంతగానో ప్రేమిస్తూ ప్రభా నాయన మా పట్ల నువ్వు చేస్తున్న కార్యాలను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. గొప్ప కార్యాలు చేస్తున్నావయ్యా, నీకు వందనాలు తండ్రి. తండ్రి మా పాపాలను శాపాలను ప్రభా కడిగి ప్రభా నాయన నువ్వు మా మధ్య ఉన్నావు కాబట్టి ప్రభా నాయన మా జీవిత కాలం అంతా నాయన మా మధ్యలో ఉంచుకునే పరిస్థితిని మాకు అనుగ్రహించండి ప్రభా. ఎప్పుడు ప్రభా మానవులం ప్రభా నాయన ఎప్పుడు మా నుంచి దూరం అవ్వద్దయ్యా తండ్రి, మాతోనే ఉండు ప్రభా. తండ్రి మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభా పేరు పేరున ఆశీర్వదించండి. నీ దీవెన వర్షం ప్రతి ఒక్కరిపై కుమ్మరించండి ప్రభా. తండ్రి స్కూల్కి వెళ్ళబోయే బిడ్డల్ని ఆశీర్వదించండి ప్రభా. వారికి కావాల్సిన ప్రతి అవసరత తీర్చండి ప్రభా. తండ్రి నాయన యేసయ్య 12వ తారీఖు నుంచి ప్రభా స్కూల్ మొదలవుతున్నాయి ప్రభా. పసిబిడ్డల చుట్టూ నీ ఆత్మ సంచారం ఉంచండి ప్రభా. ఈ సంవత్సరం అంతా మంచి మార్కులతో వారికి మంచి విజయాన్ని అనుగ్రహించండి ప్రభా. వారి రాకపోకల్లో తోడుకుండండి, వారిని ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. నీ దీవెనలు బిడ్డలపై కుమ్మరించండి ప్రభా. యేసయ్య తండ్రి నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ మా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.